మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాగ్దానము, ఎవడు దీనుడై నలిగిన హృదయము కలిగి ఉండునో వానినే నేను దృష్టించుచున్నాను. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనం. అవును ప్రియులరా, మన దేవుడు హృదయాలను పరిశీలించేటువంటి వాడే కానీ పై రూపాన్ని చూచేటువంటి దేవుడు కాదు. మనుషులైతే పై రూపాన్ని చూస్తారు, కానీ దేవుడు మన యొక్క అంతరంగాన్ని, మన యొక్క హృదయ స్థితిని చూచేటువంటి వాడు. అయితే ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎవడు దీనుడిగా ఉంటాడో, ఎవడు నలిగినటువంటి హృదయము కలిగి నా మాటలో వినపడగానే వణుకుతూ ఉంటాడో వానినే నేను దృష్టిస్తున్నాను అని అంటాడు. అంతేకాదు కానీ ఈ యొక్క దావీదు భక్తుడు కూడా తన యొక్క 51వ కీర్తనలో వ్రాస్తూ అంటాడు, నీవు బలిని కోరు వాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును. దహన బలి నీకు ఇష్టమైనది కాదు, విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైనటువంటి బలులు. దేవా, విరిగి నలిగినటువంటి హృదయాన్ని నీవు అలక్ష్యము చేయవు అని అంటాడు. కాబట్టి ప్రభువు ఈ లోకంలో ఎంత దీనత్వంగా జీవించారో అటువంటి జీవితము మనము కూడా కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఒకవేళ నీవు నీకున్నటువంటి ధనాన్ని బట్టి నేను ప్రభువుకి ఇస్తాను, ప్రభువు నన్ను కరుణిస్తాడు అనుకోవచ్చేమో, లేదంటే నేను దేవాలయానికి ఇన్ని రకాలైనటువంటి సేవలు చేస్తున్నాను, దేవుడు నన్ను కరుణిస్తాడు అని అనుకోవచ్చేమో. కానీ దేవుడు ఇవేమీ కూడా చూడడు ప్రియులారా. దేవుడు చూచేదల్లా ఒక్కటే, మన యొక్క హృదయాంతరంగాన్ని, దీనత్వాన్ని. ప్రతి వాడు ఎదుటి వాని ఎదుట దీన మనస్సు అనేటువంటి వస్త్రాన్ని కలిగి ఉండండి అని అంటాడు. కాబట్టి ప్రభువే మనకు ఒక మాదిరి. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుడు. అటువంటి దేవుడే తండ్రి కుడి పార్శ్వాన కూర్చొని పరిపాలించవలసినటువంటి దేవుడే తన్ను తాను తగ్గించుకొని ఒక దీనుడిగా, ఏమీ లేనటువంటి వాడిగా ఈ లోకంలో జన్మించాడు ప్రియులారా. అంతేకాదు కానీ మనందరి కొరకే ఆయన తన్ను తాను తగ్గించుకొని, సైన్యము ఆయన ఎంత అవమానపరిచినా, ఎన్ని కొరడా దెబ్బలు కొట్టినా, ఎంతగా అవహేళన చేసినా ఆయన సహించుకున్నాడు. కారణం ఏంటంటే దీనమైనటువంటి మనస్సు కలిగి ఉన్నటువంటి వాడుగా కనపడుతున్నాడు. కాబట్టి ఆయన నామము పెట్టబడినటువంటి మనము, ఆయన పోలికలో చేయబడినటువంటి మనము, ఆయనను వెంబడిస్తున్నాము అని చెప్పుకుంటున్నటువంటి మనము కూడా ఇటువంటి దీన మనసు కలిగి ఉండాలి అని ప్రభు కోరుతున్నాడు. ఎవరైతే అటువంటి దీన మనసు కలిగి ఉంటారో అటువంటి వారినే నేను దృష్టిస్తున్నాను అని అంటున్నాడు. దావీదు భక్తుడు కూడా చెప్తున్నటువంటి మాట అది. అయ్యా, నేను విస్తారమైనటువంటి బలులు నేను ఇవ్వగలను, కానీ నువ్వు బలిని కోరట్లేదు, కానీ ఇదిగో దీన మనసు ఎవరైతే కలిగి ఉంటారో, విరిగి నలిగినటువంటి మనసు, అనగా వారి యొక్క పాప స్థితిని బట్టి పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయము కలిగి ఎవరైతే నీ సన్నిధికి వస్తారో అని నీవు దృష్టిస్తావు, అటువంటి వారంటేనే నీకు ఇష్టము అని అంటాడు. అవును, నిజమే, మనము కూడా పరిశీలన చేసుకోవాలి. అందుకే ఆ దీనత్వం గురించి ప్రభు ఒక చక్కని ఉపమానాన్ని బయలుపరిచారు. దేవాలయానికి ఒక పరిసయ్యుడు, సుంకరి ఇద్దరు కలిసి వెళ్ళారు. పరిసయ్యుని యొక్క హృదయ స్థితి ఎలా ఉంది అని అంటే, అయ్యా నేను దొంగని కాదు, నేను అన్యాయస్తుడిని కాదు, నేను వ్యభిచారం చేసేటువంటి వాడిని కాదు, మిగతా ఇతర జనాల్లాగా కూడా నేను లేను, అంతేకాకుండా నా పక్కనున్నటువంటి యొక్క సుంకరిలాగా కూడా నేను లేను, అందుకని బట్టి నీకు స్తోత్రము అని చెప్తూ ఇంకొక మాట అంటున్నాడు. ఇదిగో నేను నీ కొరకై ఏ ఏ కార్యాలు చేస్తున్నానో విను ప్రభువా అని ఏకరువు పెట్టడం మొదలుపెట్టాడు. ఏమంటున్నాడు? నేను ఉపవాసం ఉంటున్నాను, నా దశం భాగాల్లో నేను ఇస్తున్నాను అని తను తను గొప్ప చేసుకుంటున్నాడు. దేవుడిచ్చిన దాంట్లో నుంచి 10వ భాగమే ఇస్తున్నాడు పిల్లల, దానికి గొప్ప చెప్పుకున్నాడు. అంతేకాకుండా తనను తాను హెచ్చించుకుంటూ అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను ఉపవాసం ఉంటున్నానని గొప్పగా చెప్తున్నాడు. ప్రభు అంటున్నాడు, నీ ఉపవాసం ఉన్నప్పుడు నీ ముఖాన్ని వికారంగా చేసుకోక 10 మందికి కనపడాలని నువ్వు ప్రవర్తించబాకు అని ప్రభు సెలవిస్తుంటే, ఇతను మాత్రము నేను ఉపవాసం ఉంటున్నానని గొప్పగా చెప్పుకుంటున్నాడు. కానీ సుంకరి ప్రార్థన గనక మనం గమనించినప్పుడు ఆకాశం వైపు కన్నులెత్తుటకను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, అనగా దీనమైనటువంటి మనసు అతను చూపిస్తున్నాడు పిల్లలు. ఆకాశం వైపు అనగా దేవుని వైపు కన్నులెత్తి చూడలేకపోతున్నాడు. కారణం ఏంటో తెలుసా? నేను పాపిని ప్రభువా అని. కాబట్టి తన్ను తాను తగ్గించుకొని నేను పాపిని, నన్ను క్షమించని ఒక చిన్న ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఆ పరిసయ్యుడి కన్నా సుంకరి నీతిమంతుడిగా మార్చబడ్డాడు అని అన్నాడు. ప్రభు చూచేది హృదయాన్నే కానీ పైన ఉన్నటువంటి వేషాన్ని బట్టి కాదు. కాబట్టి మన జీవితాలు కూడా పరిశీలన చేసుకుందాం. ప్రభు అన్నాడు, మీరు ఒకరినొకరు తగ్గించుకోండి, ఒకరినొకరు దీన మనసు కలిగి ఉండండి అంటే మనలను మనం హెచ్చించుకునేటువంటి స్థితిలో ఉంటున్నాం ఆ పరిసయ్యుడిలాగా. కాబట్టి ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, ఎవరైతే దీన మనసు కలిగి ఉంటారో వారినే నేను దృష్టిస్తున్నాను, వారు చేసేటువంటి ప్రార్థననే నేను అంగీకరిస్తానని ఉపమానం ద్వారా బయలుపరిచారు. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. సుంకరిలాగా ఉన్నామా, పరిసయ్యులాగా ఉన్నామా చూసుకుందాం. ఒకవేళ పరిసయ్యులాగా కనుక మనం ఉన్నట్లయితే ప్రభా సుంకరిలాగా దీన మనసు నాకు దయచేయని ప్రార్థన చేద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయని గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలు బట్టి మీకు వందనాలు తండ్రి. ఎవడైతే దీన మనసు కలిగి ఈ లోకంలో జీవిస్తాడో వానినే నేను దృష్టిస్తున్నాను, వానినే నేను లక్ష్య పెడుతున్నాను అన్న ప్రభా. మా జీవితంలోనైనా దీన మనస్సు ప్రతి వాని ఎదుట మేము కలిగి ఉన్నట్టుగా సహాయం దయచేసి, తద్వారా మీరు మా యందు లక్ష్యముంచినట్టుగా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.